ETV Padutha Theeyaga కార్యక్రమాన్ని ఎవరూ భర్తీ చేయలేరని ప్రముఖ సంగీత దర్శకుడు థమన్ అన్నారు. నేటి తరానికి తగిన విధంగా తెలుగు ఇండియన్ ఐడల్ను తీర్చిదిద్దామన్నారు. ప్రముఖ ఓటీటీ ఆహా వేదికగా స్ట్రీమింగ్ కానున్న ఇండియన్ ఐడల్ సీజన్ 4ను హైదరాబాద్లోని ఓ హోటల్లో ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్తో కలిసి ప్రారంభించారు. అమెరికా, ఆస్ట్రేలియాలోనూ ఈ షోను నిర్వహించబోతున్నట్లు థమన్ ప్రకటించారు. సినిమాలు తనను ప్రేక్షకుల ఇంటికి తీసుకెళ్తే తెలుగు ఇండియన్ ఐడల్ షో ఇంటి లోపలికి తీసుకెళ్లిందని ఆనందం వ్యక్తం చేశారు. త్వరలోనే తన తల్లి పేరుతో గుంటూరులో వృద్ధాశ్రమాన్ని నిర్మిస్తున్నట్లు థమన్ వెల్లడించారు.
పాడుతా తీయగా అనేది చాలా, అంటే మనం అంతా చాలా వింటేజ్ షోగా ఫీల్ అవుతాం. అక్కడ వెళ్ళి అది ఆ రీప్లేస్మెంట్ ఆఫ్ ఆ షోలో ఉండే జడ్జ్మెంట్ కానీ అది రీప్లేస్మెంట్ కానీ చాలా కష్టం. అది బాలుగారిని దాటి మనం ఎక్కువ ఆలోచించలేము. సో బట్ ఇండియన్ ఐడల్ అనేది ఒక, నేను చెప్పాను కదా, ఒక జెన్జీ, ఒక ఈ young, it's a very young show, very very new thing. అంటే ఆ ఇండియన్ ఐడల్ అనే ఆ బ్రాండ్ని అది మీకు మనం తెలుసు కదా, మీరు బాంబేలో చూస్తే అసలు ఉండి వచ్చే టాలెంట్ మన వాళ్ళందరూ వెళ్ళి అక్కడ పర్ఫామ్ చేశారు. So this is what we want to bring. We want to bring the young, very young people to this thing. So ఈ fourth season is extremely exciting అండి. ఈ టాలెంట్ని we are extremely excited and we are feeling very grateful about it. So నా మదర్ పేరు పైన I want to start an old age home. So దానికోసం నేను I'm planning to construct గుంటూరులో చేద్దామని. మా మదర్కి ఇప్పుడు 73, ఆవిడ 75th ఇయర్లో అది ఓపెన్ చేద్దామని ప్లాన్ అండి.
తమన్కి నాకు మ్యూజిక్ డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా ఉన్న బంధమే కాకుండా ఇట్లాగా నేను అప్పచెప్పిన ఇంకొక దాన్ని తన భుజాల మీద తీసుకుని కార్తిక్ తను ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు దీన్ని. చాలా thanks Thaman. Right from the beginning you are very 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 committed to this.